హాయ్ అండి, again welcome to Vanaja's food hub అండి. ఇప్పుడు నేను టొమాటో కొబ్బరి చట్నీ చేయబోతున్నాను. కొన్నిటికి కొన్ని సెట్ అవుతాయండి. ఈ టమాటో కొబ్బరి చట్నీకి పచ్చిమిర్చిని యూస్ చేయకూడదు, మనం ఎండుమిర్చి యూస్ చేస్తేనే దీనికి చాలా టేస్ట్ ఉంటుంది. నేను 3 టొమాటోస్, ఒక హాఫ్ కొబ్బరి చిప్ప, ఒక 20 వరకు ఎండుమిర్చి, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, సరిపడా ఒక పెద్ద స్పూను జీలకర్ర, కళ్ళుప్పు రుచికి సరిపడినంత, చింతపండు ఒక చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు దీంతో ప్రాసెస్లోకి వెళ్దాము. ఇవి కావాల్సిన పదార్థాలు టొమాటో కొబ్బరి చట్నీకి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టానండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొబ్బరి ముక్కలు వేయించాలన్నమాట.
వాళ్ళు వాళ్ళ బండి తీసుకొని వచ్చి మన పార్కింగ్ దగ్గర పెట్టి తీసుకొని వెళ్తున్నారు. ఇంకా వీళ్ళు అయితే ఇంకా వాళ్ళ పార్కింగ్లో పెట్టుకోకుండా మనం మన పార్కింగ్లో పెట్టుకోవచ్చు.
1 minute just red colour వచ్చే వరకు జస్ట్ వేయించి పక్కకు పెట్టుకోవాలి.
పార్కింగ్లో పెట్టుకున్నారు.
ఇది రైస్లోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుందండి. రైస్లో కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వేయించి పక్కన పెట్టుకుందాం. వేగిపోయిందండి. కొబ్బరి తీసి పక్కకు పెట్టుకుని ఇదే ప్లేట్లో మనం ఎండుమిర్చి వేయించుకుందామండి. ఇవి పక్కకు తీసేస్తున్నాను, వేగిపోయాయి. ఇదే ఆయిల్లో ఎండుమిర్చి వేయిస్తానండి. మరీ మాడనివ్వద్దండి. వేగిపోయాయండి. ఇవి కూడా తీసి పక్కకు పెట్టేసి టొమాటో వేయిద్దాం ఇందులోనే. ఇదే ఆయిల్లో తీసేస్తున్నాం.
అయితే నిన్న సైకిల్ తొక్కుతుంటే వచ్చి సైకిల్ అడిగింది.
ఇప్పుడు టొమాటో వేయించుకుందామండి ఇదే ఆయిల్లో. టొమాటోలు అలా కట్ చేసి వేసుకోవాలండి. జీలకర్ర కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. టొమాటోలు మగ్గిపోతాయండి సాల్ట్ ఇప్పుడే యాడ్ చేస్తే, అందుకని కల్లుప్పు కూడా వేసాను. కొంచెం టర్మరిక్ పౌడర్ కూడా, పసుపు కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు మంచిగా చింతపండు కూడా కడిగి అందులో వేసామండి.
మూత పెడితే చాలా చక్కగా మగ్గిపోతాయి. మంచి కుక్ అయిపోయిందండి టొమాటో. వాటర్ వచ్చేసింది కదా. మనం కొంచెంసేపు ఆరనిచ్చి, అంటే చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవడమేనండి మొత్తం. ఇంకా మనం సాల్ట్, ఎండుమిర్చి అన్నీ యాడ్ చేసాం కాబట్టి జీలకర్ర, వెల్లుల్లి ఇంకేమీ సపరేట్గా ఇంకేమి యాడ్ చేయాల్సినవి లేవు. ఇది చల్లారితే మనం మిక్సీకి వేసుకోవచ్చు. మన టమాటో మనం తీసుకున్నవన్నీ మిక్సీకి వేసానండి. చూసారు కదా, చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుందండి టమాటో కొబ్బరి చట్నీ. ఇప్పుడు ఇందులో పోపుని, వేడి వేడి పోపుని అందులో వేసేసుకోవడమేనండి. అండి కలర్ఫుల్గా చాలా బాగుందండి టమాటో కొబ్బరి చట్నీ. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. బాగా వచ్చిందనుకోండి ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you so much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.